హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupesh. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియోతో మన వ్యూవర్స్ ముందుకు వచ్చేసాను. చాలా రోజుల నుంచి మన వ్యూవర్స్ అందరూ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నది పూజ గురించి చెప్పండి, పూజా విధానాల గురించి వీడియోస్లో షేర్ చేయండి, ముగ్గుల్ని బాగా మిస్ అవుతున్నామని అంటూ ఉన్నారు కదా. నేను కూడా మీరెంత ఇష్టపడుతూ ఉన్నారో, మీరెంత మిస్ అవుతూ ఉన్నారో, ఇంకా చెప్పాలంటే 100 రెట్లు వాటిని అన్నిటినీ నేను కూడా మిస్ అవుతూ ఉన్నాను. ఈ వీడియోలో మన వ్యూవర్స్ కోసం స్పెషల్గా అక్షయ తృతీయ రాబోతుంది కదా, ఆ రోజు చేసుకోవాల్సిన పనులేంటి, పూజా విధానం ఏంటి, ఇవన్నీ కూడా పూసగుచ్చినట్లు తులసమ్మ పూజను ఆచరిస్తూ ఆ విశేషాలన్నీ కూడా మీతో పంచుకోబోతున్నాను. పూజా విధానాన్ని చూసే ముందు మన వ్యూవర్స్ కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు, DAML in Dubai ఒకసారి షేర్ చేయండి, మేము కూడా చూస్తాము, చాలా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది కదా, మీ ఎక్స్పీరియన్సెస్ని షేర్ చేస్తే మాకు కూడా హెల్ప్ అవుతుంది అని. ఒకటి చెప్పాలంటే నేను దుబాయ్కి వచ్చే ముందు నాకు అసలు జీరో నాలెడ్జ్ అనే చెప్పాలి. అసలు ఇక్కడ ఎట్లా ఉంటుంది, లైఫ్ ఎలా ఉంటుంది, ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది, అన్నీ కూడా కొత్తే చెప్పాలంటే. అండ్ వన్స్ వచ్చిన తర్వాత చాలా తక్కువ రోజులకే ఈ ఎన్విరాన్మెంట్కి అడ్జస్ట్ అయిపోయాము చాలా ఈజీగా. ఫ్యూ డేస్లోనే అడ్జస్ట్ అవడానికి మెయిన్ రీజన్ అయితే ఫ్యామిలీ అందరం కలిసి ఒక్క చోటు ఉంటే ఎలాగైనా ఉండగలుగుతాం కదా, అదొక్కటే. ఇక్కడ అపార్ట్మెంట్లో హ్యాపీగా కిచెన్ ఉంది కనుక నాకు కావాల్సిన కుక్ చేసుకొని పిల్లలకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేయడానికి ఈజీగా ఉంది. నేను స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు దుబాయ్ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంటుంది, ఫుడ్ ఎంత ఎక్స్పెన్సివ్గా ఉంటుందో అని. అకేషనల్గా బయట తినడం అంటే ఓకే, కానీ రెగ్యులర్గా ఎవ్రీడే తినడం అంటే కొంచెం కష్టమే అని చెప్పాలి. And out side food out side ఫుడ్డే, ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే అని చెప్పాలి. ఈవెన్ వ్లాగ్స్లో ప్రీవియస్గా రూపేష్ కుక్ చేసుకుంటున్నవి చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను కదా, తను కూడా మ్యాక్సిమం ట్రై చేస్తారనమాట ఇంట్లోనే కుక్ చేసుకోవడానికి. ఆబ్వియస్గా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అస్సలు ఓపిక ఉండదు ఎవరికైనా సరే, ఇంకా అలాంటి టైంలో బయట అవుట్ సైడ్ ఫుడ్కి వెళ్ళాల్సిందే. రూపేష్ గురించి చెప్పాలంటే out side food especially restaurants కానీ ఎంత టేస్టీ ఫుడ్ ఉన్నా సరే ఇంట్లో లంచ్ అయినా డిన్నర్ అయినా సింపుల్గా ఒక కర్రీ చేసినా పెరుగుంటే రసం ఉంటే సరిపోతుంది, హ్యాపీగా తింటారు. సో ఇదే హ్యాబిట్ పిల్లలకు కూడా వచ్చేసింది, హ్యాపీగా ఇంట్లో ఏది చేసినా తింటారు.
ఇలాంటి బిగ్ బుక్స్ తీసుకున్నాం అనుకోండి, చక్కగా మనం డ్రాయింగ్స్ కానీ లేకపోతే జస్ట్ మనం క్రాఫ్ట్స్ ఏవైనా, ఇవి షీట్స్ కూడా మనకు చాలా థిక్గా దొరుకుతాయి బుక్స్. సో బాగుంటుంది కిడ్స్కి.
మార్కురా
అండ్ యా, ఫస్ట్ ఇట్లా చేసి డ్రాయింగ్ చేసినప్పుడు వెనకాల మార్క్స్ అవి పడకుండా ఉంటాయన్నమాట. బాగుంది క్వాలిటీ. అండ్ ఇది వచ్చేసరికి ఇంకా కలర్ పెన్సిల్స్, క్రయాన్స్ యూస్ చేయొచ్చు.
నా బర్త్డేకి వచ్చినాయి.
ఎస్, your return గిఫ్ట్ను. అండ్ ఇవి గ్లూ తీసుకొచ్చే స్టిక్, గ్లూ స్టిక్.
మా నాన్న
ఓకే, అండ్ ఇది వచ్చేసరికి ఇంకా ఫెవిస్టిక్ కానీ గ్లూ కానీ నార్మల్గా ఇంట్లో ఉంటాయి కదా, సో అలాంటివి యూస్ చేసుకొని డ్రాయింగ్ బుక్స్ యూస్ చేసుకోవచ్చు, క్రయాన్స్ యూస్ చేసుకోవచ్చు, నార్మల్ పెన్సిల్స్ ఉన్నా సరే. ఎస్పెషల్లీ కిడ్స్లో క్రియేటివిటీని డెవలప్ చేయడానికి ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ చాలా బాగా హెల్ప్ అవుతాయి. సో నేను ఏవి ఫాలో అవుతానో ఈ సమ్మర్ స్పెషల్గా మన వ్యూయర్స్ కూడా వ్లాగ్స్లో షేర్ చేయాలనుకుంటున్నాను. Are you ready to go Kanishka? Yes, make it.
Pink colour, pink colour, okay.
You do brown colour mamma, okay?
నాకు వద్దు పింక్ కలర్, నాకు పింక్.
సమ్హౌ ఎంగేజ్ చేయడానికి ఇలాంటి యాక్టివిటీస్ చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతాయి. So most of the time దీంట్లో ఏంటంటే జస్ట్ మనకు మ్యాక్సిమం చూసుకుంటే రోజంతా ఆడుతూనే ఉంటారు కదా హాలిడేస్లో. ఇలాంటి యాక్టివిటీస్ మనకు దాదాపు 1-1.5 అవర్ ఎంగేజ్ చేసుకోవచ్చు.
సో అదన్నమాట, చూస్తూ ఉన్నారు కదా. సో డేలో ఏదో ఒక టైంలో ఇద్దరిని కూర్చోబెట్టి ఒక చిన్న యాక్టివిటీ అయినా చేయించడానికి ట్రై చేస్తాను. దీంట్లో ఏంటంటే మెయిన్గా వీళ్ళకి డిసిప్లిన్ అలవాటు అవుతుంది. ఇక్కడ నా పర్సనల్ ఒపీనియన్ని షేర్ చేసుకోవాలంటే అకాడమిక్స్ కానీ ఇవన్నీ పక్కన పెడితే మార్క్స్ ఎన్ని వచ్చాయి, ఫుల్ మార్క్స్ స్కోర్ చేశారా, లేకపోతే పాస్ మార్క్స్ వస్తూ ఉన్నాయా, యావరేజ్గా ఉన్నారా, ఇవన్నీ చూస్తే కనుక వాళ్ళకి గుడ్ మేనర్స్ ఉందా, బిహేవియర్ కానీ వాళ్ళ హెల్త్ కానీ, ఓవరాల్గా కిడ్స్ వెల్బీయింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది వాళ్ళ ఫ్యూచర్లో. ఎథికల్ వాల్యూస్, ట్రెడిషన్స్ అండ్ మన కల్చర్ని వాళ్ళకి నేర్పించడం, వీటితో పాటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా ఇంక్లూడ్ అయ్యే విధంగా చూసుకుంటే బాగుంటుంది. అవుట్పుట్ చూసారు కదా, నీహాన్ చూసి కనిష్క కూడా చాలా బాగా యాక్టివిటీస్ చేస్తూ ఉంది. ఇప్పుడు మరి మీరందరూ వెయిట్ చేస్తున్నట్లు పూజా విశేషాల్లోకి వెళ్ళిపోదామా? నేను ఎక్కడున్నా సరే నాకంటూ కొన్ని పద్ధతులు ఉంటాయి కదా. ఇంట్లో నిత్య దీపారాధన, తులసి పూజ, వీటిని అస్సలు వదలలేను. తులసమ్మను ఇక్కడ దుబాయ్కి వచ్చిన తర్వాత ఉగాది పండగప్పుడు తెచ్చుకున్నాను కదా, అప్పుడేమో చిన్నదిగా ఉండింది కుండీలో. ఇప్పుడు చూస్తున్నారు కదా కొంచెం పెద్దదయ్యి చక్కగా కలగా ఉంది చూస్తూ ఉంటే. ఈరోజు ప్రత్యేకంగా మన వ్యూయర్స్కైనా సరే ఇన్స్టా ఫాలోయర్స్కైనా మెసేజెస్ కూడా పర్సనల్గా చేస్తూ ఉన్నారు. తులసి మొక్క ఇలా ఎండిపోతూ ఉంది, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, టెర్రస్ మీద పెడితే బాగానే ఉంది కానీ ఎంట్రన్స్ దగ్గర పెడితే డ్రై అయిపోతూ ఉంది, నిద్రపోతుంది అని చెప్తూ ఉన్నారు. దీనికి రీజన్ చెప్పండి సంధ్య గారు, చెప్పండి అక్క అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే దీనికి మెయిన్ రీజన్ వచ్చేసరికి డైరెక్ట్ సన్లైట్ ఉండాలి. మనం మినిమం చూసుకుంటే కనుక ఒక 2-3 గంటలైనా సరే డైరెక్ట్ సన్లైట్ ఉండే విధంగా చూసుకోవాలి. ఎక్కువగా ఇప్పుడున్న అపార్ట్మెంట్ కల్చర్లో ఎండ చాలా తక్కువ పడుతూ ఉంటుంది, ఈవెన్ బాల్కనీస్లో కూడా. అలాంటిది కొద్దిగా మనకు సన్లైట్ ఉండే విధంగా చూసుకుని అక్కడ పెట్టుకుంటే మంచిది.
తులసమ్మకు సంబంధించిన మరొక ముఖ్యమైన విషయాన్ని మన వ్యూవర్స్లో మ్యారీడ్ ఉమెన్ ఉంటారు, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఉంటారు, టీనేజర్స్ ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. ఇంట్లో ఎప్పుడైనా సరే తులసి ఎండిపోతే కనుక మరొక పదం వాడుతూ ఉంటారు కదా, అలాంటిది ఉపయోగించకుండా ప్రతి ఒక్కరం కూడా దానికి బదులుగా తులసమ్మ నిద్రపోయింది అనే మాటని మనం ఉపయోగించాలి. మనం మాట్లాడే మంచి మాట ఇంట్లో పాజిటివ్ వైబ్స్ని క్రియేట్ చేస్తుందన్న విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇకపోతే తులసమ్మ గురించి చెప్పాలంటే చాలా సందేహాలు ఉంటాయి. అసలు ఆనవాయితీ ఉన్నవాళ్ళు మాత్రమే తులసిని పూజించాలా, తులసి పూజ చేసుకోవాలా, ఇంట్లో పెంచుకోకూడదా అని కూడా అనుకుంటూ ఉంటారు. ఒక విషయాన్ని మనమందరం గుర్తుంచుకోవాలి. అదేంటో తెలుసా? ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా తులసమ్మని పెంచుకోవాలి, తులసి పూజ జరగాలి. తులసి మొక్కలో సకల దేవతలు కొలువై ఉంటారు. చక్కగా తులసి ఆరాధన చేయడం వలన దైవారాధనతో సమానమే. ఏ ఇంటైతే తులసి ఆరాధన జరుగుతుందో ఆ ఇంట సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటారని మన పురాణాలు కూడా చెప్తున్నాయి. ఒక్క దైవారాధనకే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేకూరుస్తుంది తులసి. తులసీదళం లేని విష్ణు పూజ ఉండదు. వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతిపాత్రమైనది తులసీదళం. ఇప్పటి వరకు మన ఇంట్లో తులసి మొక్క లేదు అనుకునేవారు చక్కగా ఎప్పుడైనా సరే మంచి రోజు చూసుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు. సాధారణంగా ఇంటికి తులసిని తెచ్చుకునే రోజులు పౌర్ణమి, అలాగే ఏకాదశి, ద్వాదశిలు అయితే మంచిది. అలాగైనా సరే మనకు ఇప్పుడు అక్షయ తృతీయ రాబోతుంది కదా, చక్కగా ఆ రోజును కూడా బంగారంతో సమానమైన తులసి మొక్కని ఇంటికి తెచ్చుకోండి. ఏదో మొక్క తెచ్చుకున్నాం కదా ఇంట్లో పెంచుకుందామని అనుకోకుండా చక్కగా ఇంటికి తెచ్చుకున్న తర్వాత పసుపు కుంకుమలు సమర్పించి ఇలా చక్కగా ఆ రోజున తులసమ్మ ముందు నిండుగా పసుపుతో అలికి చక్కగా అందంగా ముగ్గును వేసి వరిపిండితో ఇలా పూజకు సిద్ధం చేసుకొని దీపారాధన చేసుకోండి. మనం ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తే కనుక ఎంత ఆదాయం వస్తున్నా సరే అవి ఖర్చయిపోతూ ఉంటాయి. ఇంట్లో ధన నష్టం జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగానైనా ఏదో ఒక ఇబ్బందిని ఎదుర్కొంటూ ఉండడం ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాము. ముందుగా చెప్పాలంటే మనస్సుకి ప్రశాంతతనిచ్చి అలాగే ఇంట్లో ఒక సానుకూల వాతావరణాన్ని తులసి ఏర్పరుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటి వరకు తులసి ఆరాధన చేసేవారికైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పటి వరకు చేయలేదు అనుకునేవారు, ఇబ్బందులు పడుతున్నామని అనుకునేవారైనా సరే చక్కగా తులసమ్మని ఇంటికి తెచ్చుకొని పూజించడం వలన జీవితాలు మెరుగవుతాయి. అలాగే ఉన్న స్థితి నుంచి ఇంకొంచెం మనం ముందుకు వెళ్ళడానికి కూడా తోడ్పడుతుంది. ఇదంతా కూడా ఖచ్చితంగా మనస వాచ నమ్మి చేస్తేనే మనకు ఫలితం లభిస్తుంది. తులసి చెట్టు ఇంట్లో ఉండడం వలన మనకు negative energy and positive energy గురించి వింటూ ఉంటాం కదా. నెగిటివ్ ఎనర్జీ అన్నది న్యూట్రలైజ్ అయ్యి పాజిటివ్ ఎనర్జీ అన్నది డెవలప్ అవుతుంది. ఇంకా మనం ఎక్కువగా వింటూ ఉన్నది మానసిక ఆందోళన, డిప్రెషన్, స్ట్రెస్ ఇలాంటివి కూడా తులసి ఆరాధనతో తగ్గుముఖం పడతాయి.
ఇక్కడ కంటిన్యూయేషన్గా నా ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తూ ఈ విషయాల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అయితే తులసి ఆరాధనకు మనం ఖచ్చితమైన నియమాలను పాటించాలా? అలాంటి నియమాలను పాటించలేకపోతే మనం ఇంట్లో పూజను చేసుకోకూడదా, పెట్టుకోకూడదా అని కూడా చాలామంది సందేహిస్తూ ఉంటారు. అలాగని పూజ చేసుకోవడం కూడా మానేస్తూ ఉన్నారు. ప్రత్యేకమైన నియమాలంటే మనం నిత్య పూజకి ఎలాంటి నియమాలు పాటిస్తామో అదే నియమాలు ఇక్కడ కూడా పాటించాల్సి ఉంటుంది. ఆ నియమాలంటే ఏవో కష్టతరమైనవేవీ కావు. చక్కగా ఇల్లంతా శుభ్రపరచుకుంటాము తెల్లవారుజామునైనా, లేకపోతే సాయంత్రం పూజను చేసుకునే వాళ్ళు సూర్యాస్తమయానికి ముందే ఇంటిని శుభ్రపరచుకొని చక్కగా పూజకంతా సిద్ధం చేసుకుంటారు కదా, అప్పుడే తులసి ఆరాధన కూడా చేసుకోవచ్చు. ఈ నిత్య పూజ గురించైనా అలాగే తులసి ఆరాధనకైనా పూజ చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతిరోజు తలస్నానాన్ని ఆచరించాలా అని చాలామంది అడుగుతూ ఉన్నారు కమెంట్స్లో. ఎటువంటి సందేహం లేకుండా చక్కగా మామూలు స్నానం చేసి మనం పూజను చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా తలస్నానం అన్నది అవసరం లేదు. స్నానాన్ని ఆచరించి శుచి అయిన బట్టలు ధరించి మనం పూజను ఆచరించవచ్చు. పూజకి ఏవి ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఉండవలసిందేంటో తెలుసా? స్వచ్ఛమైన నీ మనస్సు, భక్తితో నిండిన నీ మనస్సు మాత్రమే దేవుడు చూస్తాడు. భక్తిపూర్వకంగా నువ్వు ఏది సమర్పించినా సరే సంతోషంగా స్వీకరిస్తాడు. ఈ ఒక్క విషయాన్ని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. మీరు ఒక చిన్న ఉదాహరణకు ఇక్కడ చూస్తే కనుక బెంగళూరులో ఉన్నప్పుడు, ఇక్కడ ఇప్పుడు దుబాయ్లో ఉన్నప్పటికీ నా పూజా విధానం మారింది, పూజా సామాగ్రి ఇవన్నీ మార్పు వచ్చినా సరే స్వామి అమ్మవార్లను నేను ఆరాధించే విధానం ఎక్కడా మార్పు రాలేదు. పూజకి అది లేదు ఇది లేదు అని అనుకోకుండా ఉన్న దాంట్లో చక్కగా మనస్ఫూర్తిగా చేసుకున్న ఒక చిన్న దీపాన్ని వెలిగించినా సరే చాలా సంతోషంగా ఉంటుందని నేను నమ్ముతాను. రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే తెలిసే ఉంటుంది, షార్ట్స్ని ఫాలో అవుతూ ఉంటారు కదా. అయితే రెగ్యులర్గా దాంట్లో కూడా నేను గడప ముగ్గులనైనా సరే, తులసి ఆరాధన, తులసి ముగ్గులు అన్నిటినీ షేర్ చేస్తూనే వస్తూ ఉన్నాను. ఇదిలా ఉంటే మనకు రాబోయే అక్షయ తృతీయ రోజున మనం చేయవలసిన పనులేంటి? బంగారాన్ని ఇంటికి ఖచ్చితంగా కొని తెచ్చుకోవాల్సిందేనా? ఆరోగ్యమే మహాభాగ్యమని మన పెద్దవాళ్ళు పురాతన కాలం నుంచి చెప్తూనే వస్తూ ఉన్నారు. అయితే akshaya trutiya రోజున బంగారం మాత్రమే కాదు, స్తోమతుంటే కనుక చక్కగా ఏవైనా మనకు కావాల్సినవి కొనుక్కోవచ్చు. అటు లేదంటే కనుక చక్కగా ఎవరైనా అవసరమైన వాళ్ళు ఉంటారు కదా, వారికి ఈ వేసవి కాలంలో వాళ్ళ దాహాన్ని తీర్చడానికి ఒక చల్లటి కుండను నిండుగా నీరుతో వాళ్ళకి ఇచ్చినా సరే మంచిదే. ఒక పూట వారికి కడుపు నిండా అన్నం పెట్టినా సరే అది మనకు పుణ్యాన్ని తీసుకొస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. కాకపోతే మనం చేయగలిగినంత సహాయాన్ని చక్కగా చేసుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున విశేషంగా ఆచరించవలసింది లక్ష్మీ కుబేరుల పూజ. మన ఛానల్లో ఆల్రెడీ దీనికి సంబంధించిన పూజా విధానాన్ని నేను షేర్ చేయడం జరిగింది. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి.
చక్కగా పూజా విధానాన్ని అందులో చూసి ఆచరించుకోవడానికి కూడా సులువుగా ఉంటుంది. ఇక ఆ రోజున అమ్మవారికి సమర్పించే నైవేద్యం విషయానికి వస్తే చక్కగా పూర్ణం బూరెలైనా ఇంకా ఏదైనా తీపి పదార్థం పాయసం లాంటిది కూడా చేసి పెట్టుకోవచ్చు. ఆరోగ్యం సహకరించట్లేదని అనుకుంటే కనుక పాలు, పండ్లైనా సమర్పించవచ్చు. ఎప్పుడూ కూడా పూజను వాళ్ళు వీళ్ళు ఆర్భాటంగా చేస్తూ ఉన్నారు, మనం కూడా చేయాలి అన్న ధోరణితో కాకుండా పూజను ఎప్పుడూ కూడా భక్తిపూర్వకంగానే చేయాలి అన్న ఆలోచనలో ఉండాలి. పూజ చేయాలనుకుంటే పోటీ పడితే చేయగలమా? ఖచ్చితంగా దానికి అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి కటాక్షం ఉండి తీరాల్సిందే. లక్ష్మీ కటాక్షం అంటే డబ్బున్న వాళ్ళు మాత్రమే పూజను చేసుకోవాలా, మిగిలిన వాళ్ళు చేసుకోకూడదా? ఇది కాదు అందులోని అర్థం. పూజ శ్రమతో కూడుకున్నది. అది చెయ్యాలంటే ఖచ్చితంగా బద్ధకం పక్కన పెట్టి మనకు చెయ్యాలన్న ఉత్సాహం రావాలి, చేసుకోదగ్గ శక్తి కూడా ఉండాలి. నిత్య పూజ గురించైనా తులసి ఆరాధనకైనా దీనికి సంబంధించిన విషయాలను చూసారు కదా. ఇప్పుడైతే సింపుల్గా ప్రొఫెషనల్ వేలో నా మేకప్ రొటీన్ని మన వ్యూవర్స్తో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది యాక్చువల్గా వీడియో షూట్స్కైనా సరే, లేకపోతే ఇలా ఫ్యామిలీతో కలిసి బయటకు వెళ్తున్నామని అనుకున్నప్పుడైనా ఎలిగెంట్ లుక్ని ఇవ్వడానికైనా, ఇంకా మనం ఎక్కువ కాస్మెటిక్స్ యూస్ చేయకుండా చాలా తక్కువ మినిమల్గా యూస్ చేసి చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఇలా బయటకు వెళ్తున్నామంటే ఖచ్చితంగా నీహాని కనిష్కాని ఫస్ట్ రెడీ చేసేసి ఆ తర్వాత నేను రెడీ అవుతాను. సో చూస్తున్నారు కదా, వాళ్ళకి సన్ స్క్రీన్ ఇచ్చేసి రాసుకోమన్నాను. సో ఫస్ట్ అయితే సన్ స్క్రీన్ అప్లై చేసి మన ఫేస్ ఎప్పుడూ కూడా మేకప్ చేసుకునే ముందు క్లియర్గా ఉండాలి. ఈరోజు షాంపూ చేసుకున్నాను, హెయిర్ డ్రై చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఇలా సన్ స్క్రీన్ అప్లై చేసుకుని ఆ తర్వాత ఫౌండేషన్, షుగర్. సో ఇదేంటంటే నా స్కిన్ టోన్కి యాప్ట్గా ఉంది. ఇది నాకు సింపుల్గా ఎలాంటి వైట్ ప్యాచెస్ లేకుండా ఉంటుంది. సో ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత దీనికి ఉన్న మైల్డ్ సాఫ్ట్ బ్రష్ ఉంటుంది కదా, దాంతోనే ఇలా బ్లెండ్ చేసేసుకుంటూ ఉన్నాను. బ్రష్ లేకపోయినా సింపుల్గా మన ఫింగర్ టిప్స్తో డ్యాప్ చేసుకున్నా సరిపోతుంది మొత్తం స్కిన్లోకి అబ్జర్వ్ అవ్వడానికి. మనం చూస్ చేసుకునే ఫౌండేషన్ మన స్కిన్ టోన్కి యాప్ట్గా ఉండేటట్లు చూసుకోవాలి. అదేదో మనకు ప్యాచెస్ లాగా లేకపోతే ఆర్టిఫిషియల్గా తెలియకుండా మన స్కిన్లో బ్లెండ్ అయిపోయే విధంగా ఉండాలి. అండ్ ఇప్పుడైతే ఐస్ని హైలైట్ చేయడానికి ఇక్కడ కాజల్ని యూస్ చేస్తూ ఉన్నాను, హిమాలయాది. స్మాల్ చేంజే కాకపోతే ఫేస్లో చాలా బిగ్ ఇంపాక్ట్ని తీసుకొస్తుంది, చాలా బ్రైట్గా కనిపిస్తాయి ఐస్ కూడా. బొట్టు పెట్టేసుకుంటే సరిపోతుంది, ఇంతే. ఎక్కువ టైం తీసుకోకుండా చాలా క్విక్గా చేసేసుకుంటాను. లిప్స్టిక్ని పెట్టేసుకుంటే టోటల్గా ready. And here is the output. ఇంతకీ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. వీడియోలో మీకు నచ్చిన టాపిక్ ఏంటి అది కూడా చెప్పడం మర్చిపోకండి. అందరూ బాగుండాలి, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupesh.